నమస్తే. బిగ్ బాస్ సీజన్ నైన్ మనం చూస్తూనే ఉన్నాము. నిన్న ఫ్యామిలీ మెంబర్సు, వాళ్ళ ఫ్రెండ్సు వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళు ఎవరెవరికి సపోర్ట్ చేయాలనుకున్నారో వాళ్ళందరికీ సపోర్ట్ చేశారు. కానీ వాళ్ళు జెన్యున్గా వచ్చి వీళ్ళు టాప్లో ఉంటారు, వీళ్ళు ఫిఫ్త్ పొజిషన్లో ఉంటారని చెప్పే విధానంలో కొన్ని కొన్ని నాకు అనిపించింది ఏంటంటే, వాళ్ళ ఫేవరెట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెట్టుకోవడంలో తప్పులేదు. కానీ వాళ్ళకి ఆపోజిట్, వాళ్ళ ఫేవరెట్కి ఆపోజిట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అసలు వాళ్ళ ప్రస్తావన కూడా తేలేదు అని నాకు అనిపించింది. అంటే ఇప్పుడు పవన్, డిమాన్ పవన్ ఉన్నాడు, అతను ఎంత బాగా ఆడుతున్నాడు, కానీ సెలబ్రిటీస్ హోదా లేదని చెప్పేసి కనీసం తన్ని ఎక్కువ మంది, అంటే ఆయన తన ఆడే ఆటకి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరూ సరిపోరు నిజంగా చెప్పాలంటే. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఎవరికో వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఓకే, వాళ్ళ ఫేవరెట్స్ వాళ్ళకు ఉంటారు. వాళ్ళ ఫేవరెట్స్ తర్వాత అయినా సరే ఏదో సీరియల్ ఆర్టిస్ట్ అనో, లేకపోతే కమెడియన్ అనో, లేకపోతే ఒక పేరు పొందిన వాళ్ళు ఉన్నారు తప్పితే వాళ్ళ పేర్లు చెప్పుకున్నారు తప్పితే తన పేరు చెప్పలేదు. అంటే తన పేరు చెప్పాలని లేదు, కానీ తను అసలు కన్సిడర్ చేయలేదని నా ఉద్దేశం. మీకేమనిపించింది? పార్షియాలిటీ ఏమన్నా చూపించారా వాళ్ళు టాప్ ఫైవ్లో పెట్టే దాంట్లో? ఎవరెవరు టాప్ ఫైవ్లో ఉండాలనుకుంటున్నారు మీ దృష్టిలో? మీ మీరు ఒకసారి ఆలోచించుకొని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నమస్తే.